సైతాను గడు కొండ అయిపోయాడు. యెహోషువ కాలేబులకు దేవుడు కొండ. అందుకే శత్రువులను గురించి గొప్పగా మాట్లాడలే. వాళ్ళు ఎంత పొడుగోళ్ళు అయితేనే, ఎంత బలవంతులు అయితేనే, ఎంత ఎత్తర్లు అయితేనే, ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు నా దేవుడు. నా దేవుడు మనకు తోడై ఉన్నాడు. యెహోవా మన యందు ఆనందించిన యెడల మనకు తోడై ఉంటాడు, మనకు జయం వచ్చింది, వాళ్ళు మనకు ఆహారం అవుతారు. వాళ్ళు అన్నారు, అంతకు ముందు చెప్పిన 10 మంది చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం, మా దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం అన్నారు. అప్పట్లో మిడతలు తినేవాళ్ళు. అడవిలో ఒక రకమైన మిడతలు ఉంటాయి. బాప్తీసుమిచ్చు యోహాను మిడతలు అడవి తేనె తినేవాడనుంది. అంటే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా వీళ్ళకి? మనం పోయామంటే చికెన్ లెగ్ పీసులు తింటారు వాళ్ళు. మనల్ని ఒక్కొక్క రాక్షసుడు ఉన్నాడు ఆడ, భయంకరంగా తింటారు వాళ్ళు. వాళ్ళకి అవుతాము, మిడతలు మనకు ఆహారం అయినట్టు అవుతాం వాళ్ళకి. అంటే నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు అంటున్నారు, ఎవడ్రా మనం వాళ్ళకి ఆహారం అయ్యేది, నిద్రమోకల్లారా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు మన దేవుడు, సమస్తము నిర్మించిన సృష్టికర్త మన దేవుడు, సృష్టికర్త మన దేవుడు. అంత బలవంతుడైన దేవుడు మనకు తోడై ఉంటే వాళ్ళకి మనం ఆహారమైంది. నిశ్చయముగా వారు మనకు ఆహారమగుదురు అని అక్కడే బలికాడు. ఎప్పుడవుతారు? దేవుడు మనకు కొండైనప్పుడు శత్రువులు, కష్టాలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు, రోగాలు దూది పింజల్లాగే ఉంటాయి. దేవుని బలం ఉందా ఎంత? నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము
యేసయ్యా.
కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా.
విన్నపాలు విను దైవమా, నా కన్నీరుగాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము.
యేసయ్యా.